ఈ క్వశ్చన్ రైల్వే ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగాడు. ఈ మోడల్ క్వశ్చన్ చాలామంది ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేకపోయారు. ఈ వీడియో చూడండి, ఎలా సింపుల్గా ఆన్సర్ చేయొచ్చో తెలుసుకోండి. వీడియో సేవ్ చేసుకోండి, మీకు యూ ఉపయోగపడుతుంది. సో ఇక్కడ ఏమి ఇచ్చాడు, thirty two by two forty three whole power of k ఇచ్చాడు, equal to eight by twenty seven ఇచ్చాడు. Then k value, k value కనుక్కోమంటున్నాడు. So మనం ఇక్కడ థర్టీ టూని ఏ విధంగా రాసుకోవచ్చు, టూ పవర్ ఆఫ్ ఫైవ్గా రాసుకోవచ్చు. అలాగే టూ ఫోర్ త్రీని టూ హండ్రెడ్ ఫార్టీ త్రీని ఏ విధంగా రాసుకోవచ్చు, త్రీ పవర్ ఆఫ్ ఫైవ్గా రాసుకోవచ్చు. So whole power of k. Next ఎయిట్ని two power of త్రీగా రాసుకోవచ్చు, ట్వంటీ త్రీని త్రీ పవర్ ఆఫ్ త్రీగా రాసుకోవచ్చు. ఎందుకంటే మూడు మూడు తొమ్మిది తొమ్మిది మూడు ఇరవై ఏడు. సో ఇది. సో ఇప్పుడు ఫైవ్ అనేది కామన్గా ఉంది కాబట్టి కామన్ తీసేద్దాం. Two by three whole power of five బయటకు వచ్చేస్తే ఫైవ్ కే అవుతుంది. ఇక్కడ చూడండి టూ బై త్రీ, త్రీ ఇక్కడ స్క్వేర్ అనేది కామన్గా ఉంది, సో కామన్ తీసేద్దాం. సో ఇక్కడ మనకి భూములు సమానంగా ఉన్నాయి కాబట్టి పైన వాల్యూ కూడా సమానం అయిపోతాయి. So five k equal to three, k equal to three ఇటు గుణిస్తుంది కాబట్టి ఇటువైపుకి వస్తే భాగిస్తుంది three by five. So answer ఏమవుతుంది, త్రీ బై ఫైవ్ అవుతుంది. So option A is the correct answer. Video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.